Allu Arjun హీరోగా తెరకెక్కిన pushpa two movie విడుదలైన టైంలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తోపులాటలో ఓ మహిళ మరణించడం, ఓ బాబు కోమాలోకి వెళ్లడంలో తెలంగాణ ప్రభుత్వం ఈ ఘటనను చాలా సీరియస్ గా తీసుకుని శనివారం అసెంబ్లీలో కూడా దీని గురించి సీఎం రేవంత్ రెడ్డి allu arjun పై, సినీ ఇండస్ట్రీపై మండిపడ్డారు. అయితే దీనిపై allu arjun ప్రెస్ మీట్ కూడా పెట్టి వివరణ ఇచ్చారు. కానీ ఇతను చెప్పే మాటల్లో నిజం లేదని నెటిజన్స్ నుంచి సామాన్య ప్రజల వరకు విమర్శలు చేస్తున్నారు. ఓ నెటిజన్ అయితే allu arjun చేసిన తప్పులు ఇవే అంటూ కామెంట్స్ రూపంలో పెట్టారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. allu arjun మితిమీరిన అహంకారంతో చేసిన తప్పులివి. పర్మిషన్ లేకుండా మూవీకి వెళ్లడం, వెళ్లేదేదో సైలెంట్ గా వెళ్లకుండా ఓ ర్యాలీని తలపించేలా చెయ్యి ఊపుకుంటూ వెళ్లడం, పోలీస్ వాళ్ళు పరిస్థితి ఇలా ఉందని చెప్పినా నేను సినిమా అయ్యాకే వెళ్ళాలి అని చెప్పడం, సినిమా నుంచి వెళ్ళినప్పుడు విషయం తెలిసి కూడా కనీసం బాధ లేకుండా మళ్లీ ర్యాలీలో తలపించేలా చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోవడం, జరిగిన సంఘటన తెలిసి కూడా దాని గురించి స్పందించకపోవడం, రెండు రోజుల తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసి సంతాపం తెలియజేస్తూ క్షమాపణ చెప్పకపోవడం, సంతాప వీడియోలో తన తప్పు లేనట్టు నిజాలు వక్రీకరించడం, వీడియో చివరిలో సినిమా చూడండి అని ప్రమోట్ చేసుకోవడం, అరెస్టు సమయంలో బాధపడాల్సిన సమయంలో కూడా హుందాగా నవ్వడం, సంధ్యా థియేటర్ సంఘటనకి తన అరెస్టుకి తొమ్మిది రోజులు ఉంది కానీ సమయంలో దొరకలేదు సార్ గారికి వారిని పరామర్శించడానికి. ఇలాంటి బాధ్యత రహిత్యంగా వ్యవహరించిన ఈ allu arjun కి ఐకాన్ స్టార్ అని పిలవడం సబబు కాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యం లేదు. ఐకాన్ స్టార్ అని చెప్పుకునే అర్హత లేదు.